కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన జీఎస్టీ విధానం వల్ల రాష్ట్రాలకు నష్టం జరుగుతుందని, అయినా రాష్ట్రాలు నోరు మెదపడం లేదని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు వెల్లడించారు. నూతన జీఎస్టీ విధానం ద్వారా రాష్ట్రాలకు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుందని చెప్పారు. రాష్ట్రాలకు వచ్చిన నష్టం నష్టపరిహారం రూపంలో అందజేస్తామని కేంద్రం ప్రకటించాలని డిమాండ్ చేశారు. సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం బాలోత్సవ భవన్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సభలు పెట్టి ప్రచారాలు చేస్తూ ప్రభుత్వ సొమ్ము వృధా చేస్తున్నారన్నారు. జీఎస్టీ వల్ల రాష్ట్రాల ఆదాయం వేల కోట్లలో తగ్గుతుందన్నారు. రాష్ట్రాలకు వచ్చిన నష్టాన్ని పరిహార రూపంలో కేంద్రం ఇచ్చే విధంగా ప్రకటన చేయాలన్నారు. రాష్ట్రంలో కర్నూలు సభకు మోడీ వస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం విషయం మోడీని ప్రశ్నించాలన్నారు. శ్రీశైలం దేవాలయం అభివృద్ధి కంటే నల్లమల సాగర్ అభివృద్ధి చేయడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ కురుపాం గురుకుల పాఠశాలలో చనిపోయిన పిల్లల కుటుంబాలకు యాభై లక్షల పరిహారం ఇవ్వాలన్నారు. స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోయిన ప్రతి ఆటో డ్రైవర్కి ఇరవై ఐదు వేలు ఇవ్వాలన్నారు.
మన్యం జిల్లాలో కురుపాం గురుకుల పాఠశాలలో జరిగినటువంటి తీవ్రమైన ఘటన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకి గురి చేస్తుంది. ఇద్దరు విద్యార్థినులు మృతి చెందారు, డెబ్బై ఒక్క మంది ఆసుపత్రి పాలయ్యారు. నిన్న అత్యవసరంగా పదమూడు మందిని కేజీహెచ్ కూడా తీసుకొచ్చారు. ఈ రకంగా హాస్టల్స్లో ఇంతకుముందు కొద్ది రోజుల క్రితం అనంతపురం జిల్లాలో ఒక అమ్మాయి చనిపోయింది. ఈ welfare hostels, tribal welfare, S C welfare, గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు, ఈరోజు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి ఈ హాస్టల్స్లో వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ, భద్రత, చదువు, అకాడమిక్, ఈ మూడు విషయాల్లో కూడా ప్రభుత్వం యొక్క శ్రద్ధ తగ్గింది. కేవలం కంటి తుడుపుగా ఏదైనా ఘటన జరిగినప్పుడు హడావుడి చేయటం, మంత్రులు పర్యటన చేయటం, కొన్ని గట్టి ప్రకటనలు చేయటం, ఆ తర్వాత మరలా వదిలేసేయటం, కఠినమైన నిర్దిష్టమైన చర్యలు ఏమీ తీసుకోవటం లేదు. అందువల్లనే దాని యొక్క పర్యవసానమే ఈరోజు కురుపాములో జరిగినటువంటి దుర్ఘటన. దీన్ని ప్రభుత్వం తేలిగ్గా తీసుకుంటే సాధ్యం కాదు, మంచిది కాదు. ఆ చనిపోయిన కుటుంబాలు ఇద్దరికి కూడా వాళ్ళు పిల్లలు భవిష్యత్తు చాలా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబాలకు యాభై లక్షల చొప్పున సహకారం అందించాలి, మెరుగైనటువంటి వైద్యం చేయించాలి. ఇప్పుడు అన్ని హాస్టల్స్లో కూడా వీటన్నిటిలో కూడా ఒక శానిటైజేషన్ చేయటానికి ప్రత్యేకంగా నిపుణుల బృందాలను పెట్టి అన్ని హాస్టల్స్ పరిశీలన చేసి అక్కడ చదువు ఎలా సాగుతున్నది, రక్షణ ఎలా ఉంది, పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉన్నది, ఈ ఆరోగ్య భద్రత దానికి సంబంధించిన అన్ని కూడా నిరంతరం ఒక మానిటరింగ్ చేయాల్సిన అవసరం. చాలా విషయాల్లో ప్రభుత్వం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో అవర్లీ మానిటరింగ్ చేస్తుంది. కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థినుల మీద, అందులో ఆ గురుకుల పాఠశాలల్లో చాలా మంచి ఎలైట్ స్టూడెంట్స్, ఎంతో విలువ కలిగినటువంటి విద్యార్థినులు, వాళ్ళ భవిష్యత్తు ఈ రకంగా నాశనం అయిపోతుంటే మనం చూస్తూ ఊరుకోవడం అనేది ప్రభుత్వం అది బాధ్యత రాహిత్యం అవుతుంది. అందుకని ఆ కుటుంబాలను ఆదుకోవటమే కాకుండా మొత్తం అన్ని హాస్టల్స్లో కూడా విద్యార్థుల యొక్క భద్రతని ప్రభుత్వమే బాధ్యత తీసుకుని వాళ్ళకి మెరుగైనటువంటి సేవ సౌకర్యాలు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ఆటో రంగం సంబంధించి ఆటో కార్మికులకి గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది పదిహేను వేల చొప్పున. కానీ ఇది కంటి తుడుపు చర్యే. మొత్తం రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది ఆటో కార్మికులు ఉంటే వీళ్ళు ఇచ్చింది రెండు లక్షల తొంభై వేల మందికి అడ్వర్టైజ్మెంట్ ప్రకారం, అందరికీ అందిందని కూడా చెప్పలేము. అంటే ఎవరైతే ఓనర్లో ఓనర్ల కమ్ డ్రైవర్లు ఉండే వాళ్ళకి ఇచ్చారు. కానీ అత్యధిక మంది ఈరోజు ఓనర్లు కాదు, ఎవరో ఒకరి దగ్గర అద్దె తీసుకుని నడుపుతున్న వాళ్ళు, వాళ్ళు అసలు బాధలు పడుతున్నారు. కాబట్టి ఓనర్షిప్తో సంబంధం లేకుండా ఆటో డ్రైవర్లుగా నమోదైనటువంటి మొత్తం ఎనిమిది లక్షల మంది కూడా ఈ సహాయం అందించాలి. ఇది కూడా పదిహేను వే పదివేలు ఇచ్చాం పదిహేను వేలు ఇచ్చామని టామ్ టామ్ చేసుకుంటున్నారు చాలా. మొత్తం దానికి విజయవాడలో ఇక్కడ సింగనగర్లో పెద్ద సభ పెట్టి బస్సులు పెట్టి అందరినీ తీసి ఒక హంగామా తీవ్రమైన ప్రచార ఆర్భాటం తప్ప వీళ్ళకి నిజంగా జరిగే మేలు. ఇప్పుడు స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు వచ్చిన తర్వాత ఈ బస్సులు నడిచే రూట్లు అన్నింటిలోనూ వీళ్ళకి ఉపాధి పోయింది. హాఫ్ హాఫ్ కన్నా ఎక్కువ పడిపోయింది వాళ్ళ ఆదాయం. అలాగే ఓబరు ఓలా లాంటి వాటి వల్ల ఇంకో సగం పడిపోయింది. ఇప్పుడు దాదాపుగా చాలా నామి అప్పులతోటి ఆటో కార్మికుల జీవితాలు నడుస్తున్నాయి. ఫైనాన్స్ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో కొంతమంది అసలు వాటిని వదిలేస్తున్నారు ఆటోలు. ఇలాంటి స్థితిలో వాళ్ళకు పూర్తి స్థాయి సహాయం అందించాలి. కనీసం పాతిక వేలు ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి, ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక ప్రధానమంత్రి దీని గురించి చెప్పారు రాఘవులు గారు. మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఇప్పుడు మూడు సార్లు నాలుగు సార్లు వచ్చాడు. అమరావతి వచ్చాడు, విశాఖపట్నం రెండు సార్లు వచ్చినప్పుడల్లా ఒకదంపుడు ఉపన్యాసం తప్ప ఒక్కటంటే ఒక్కటి ఒక నిర్దిష్టమైనటువంటి చర్య, మన రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికరమైనటువంటి చర్య ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రకటించాలి ఏ సభలో కూడా. ఈ సంవత్సరన్నర కాలంలోనే ఆయన మూడు సార్లు వచ్చింది. మరి ఇప్పుడు నాలుగోసారి వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పలుకుబడి ఉంది కాబట్టి పర్యటనలు పదే పదే ప్రధానమంత్రి పర్యటనలు చేస్తున్నారు. కానీ మన రాష్ట్రానికి ఏం ఒరిగిందని చెప్పి అడుగుతున్నాను. ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి మీద ఉండే శ్రద్ధ, ఆయన ఈ రాష్ట్రం మీద కూడా శ్రద్ధ పెట్టాలి, ఒత్తిడి తేవాలి. అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చేస్తున్నామని చెబితే కాదు కదా. ఇప్పుడు ప్రత్యేక హోదా విభజన హామీల్లో విశాఖ మన కడప ఉక్కు ఫ్యాక్టరీ ఉంది. ఇప్పుడు పదే పదే చేశారు తప్ప ఇంతవరకు అసలు ప్రారంభం కాలా. పది రోజుల్లో ప్రారంభిస్తామని అసెంబ్లీలో ముఖ్యమంత్రి ప్రకటించాడు, భూమి పూజ చేసి వచ్చారు. ఇంతవరకు అక్కడ పనే మొదలు కాలేదు. మరి ఎందుకని మన రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు, ఉపాధి లక్షల లక్షల కోట్లు వస్తున్నాయని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్ర పదేళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీని నిర్మించడానికి ఈ పాటికి అయిపోయిన రంగాన్ని నుంచి రక్షణ, మన టెక్స్టైల్ పరిశ్రమకి, ఫార్మా పరిశ్రమకి, చివరికి సినిమా పరిశ్రమకు కూడా ఇప్పుడు ఇబ్బంది వచ్చింది.
తెలుగు సినిమా పరిశ్రమ చాలా ప్రఖ్యాతిగాంచింది. అమెరికాలో సగం డబ్బులు వాళ్ళకి ఎన్ఆర్ఐ అమ్ముడు వీటితో వచ్చేస్తాయి డబ్బులు వాళ్ళకి. ఇప్పుడు సినిమా రంగం చిన్న నిర్మాతలు కాదు, పెద్దవాళ్ళు కూడా నష్టపోతారు దీని దెబ్బతో. మరి ఇంత నష్టం జరుగుతుంటే, ఆర్థిక వ్యవస్థ మీద ఇంత ప్రభావం ఉంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎవరు మాట్లాడరు, ప్రధానమంత్రికి చెప్పటానికి కూడా సాహసించరు. ఇప్పుడు కనీసం కర్నూలు వస్తున్న సందర్భంలో ముందుగా వెళ్ళి ఆయనతో మాట్లాడి వారానికి ఒకసారి యాత్రలు చేసి ఢిల్లీకి ఆయన శభాష్ అని చెప్పి లోకేష్ మీద భుజం మీద తట్టంగానే ఉబ్బి తప్పిపోయి వస్తుంటారు కదా సర్టిఫికేట్లు పట్టుకొని ఇక్కడికి. కొన్ని ఇంత ఖర్చు పెట్టి ఇంత సమయం ఇచ్చేసి యువతంపుడు వినిపించడానికి కాదు కదా. నిర్దిష్టమైన చర్యలు మన రాష్ట్ర అభివృద్ధికి పెండింగ్లో ఇంతకుముందే ప్రధానం చేసిన వాగ్దానాల అమలుకు, చట్టంలో ఉన్నటువంటి వాటి మన హక్కు అమలు జరపడానికి, మన విద్యార్థులు ఉద్యోగుల రక్షణకి చర్యలు ప్రకటించాలని ముఖ్యమంత్రి ఆయన పలుకుబడిని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చాను ప్రధానమంత్రి చేత. లేకపోతే అది వృధా అవుతుంది. ఆ రకంగా చేయకపోతే గత అనుభవాలను బట్టి ఖచ్చితంగా దీని మీద నిరసన కూడా ప్రకటించాల్సిన పరిస్థితి వస్తుంది. మేము రాష్ట్ర కమిటీలో కూడా చర్చిస్తాం, ఇతర వామపక్ష పార్టీలతో కూడా చర్చించి ప్రధానమంత్రి వస్తున్న సందర్భంలో ప్రజల డిమాండ్స్ ముందుకు తీసుకొచ్చి నిరసన కూడా మేము కార్యక్రమానికి ప్రకటన చేస్తాం. అవుతాయి. రైతులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకునే స్థితిలో మన మన రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థే దీనివల్ల అతలాకుతలం అయిపోతున్నటువంటి స్థితిలో ఈ ట్రంప్ నుంచి మన రాష్ట్రాన్ని రక్షించమనన్నా కనీసం ముఖ్యమంత్రి గారు రేపు కోరతారా లేదా ప్రధానమంత్రి నోరెత్తి మాట్లాడి ఎంత ఎఫెక్ట్ జరుగుతుంటే, మన విద్యార్థులు ఇరవై లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు అమెరికాలో, ఇరవై లక్షల మంది ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు. ఒక రకంగా సగం ఆంధ్రప్రదేశ్ ప్రతి ఊర్లో ఆయన చెబుతున్నాడు కదా ఇంటికి ఒక IT ఉద్యోగాన్ని. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? మోడీతో మాట్లాడి వాళ్ళందరికీ అక్కడ రక్షణ, ట్రంప్కి మోడీకి బంధం ఉంది కదా, ఒకే మంచం ఒకే ఒకే కంచం అంటుంటాడు కదా. మరి అక్కడ ఆయన పలుకుబడిని ఉపయోగించి మన విద్యార్థులకు రక్షణ అయితే గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి వాళ్ళకి. అక్కడ ఉండే వాళ్ళకి నలభై ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు, నలభై నలభై సంవత్సరాల వయసులో పిల్లలు, వాళ్ళ చదువులు, అక్కడ అప్పులు, ఇళ్ళు కట్టుకున్నారు, ఈఎంఐలు, వీటన్నిటి భవిష్యత్తు. ఇక్కడికి వస్తే వాళ్ళందరికీ ఒకవేళ వెనక్కి వస్తే వాళ్ళందరికీ ఇక్కడ ఉపాధి కల్పించగలరా? ఏమైపోద్ది రాష్ట్రం? అక్కడి నుంచి ఎంతో రెమిటెన్సెస్ వస్తున్నాయి. ప్రతి ఊళ్ళో ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఇక్కడ బతకడం కొంత కొంత ఎంతో కొంత కొంచెం మధ్యతరగతి వాళ్ళని నిలబడటానికి రెమిటెన్సెస్ ఒక కారణం. అక్కడి నుంచి వచ్చే డబ్బు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా సహాయం చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు పీ ఫోర్కి సహాయం చేయమని వాళ్ళు అడుగుతా ఉన్నారు, కానీ వాళ్ళ భవిష్యత్తే అక్కడ అంధకార బంధనం అవుతుంటే దానికి కనీసం విచారం కూడా వ్యక్తం చేయాలి. నేను చర్య తీసుకుంటాను ఒక మాట ఇంతవరకు మాట్లాడటానికి సిద్ధపడలే మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ భవిష్యత్తు గురించి. ఇవన్నీ ప్రధానమంత్రి ద్వారా, విదేశాంగ శాఖ ద్వారా అక్కడ మన విద్యార్థులకి, మన ఉద్యోగులకి రక్షణ కల్పించాలి.
రెండు విషయాలు మీ ముందు ప్రస్తావిస్తాను. మొదటిది, మన ప్రధాని గారు పదహారవ తేదీన రాష్ట్రానికి వస్తున్నారు. ఆయన శ్రీశైలం దేవస్థానాన్ని మొదటి రోజు సందర్శిస్తారు. మరుసటి రోజు కర్నూలులో జిఎస్టీ మీద సభ పెడతారని చెప్పేసి మీడియా ద్వారా తెలిసింది. ఈ సందర్భంలో ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించాలి. జిఎస్టిని సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి అమలు జరుపుతుంది కేంద్ర ప్రభుత్వం. గతంలో ఉన్న స్లాబ్ల స్థానంలో కొత్త స్లాబ్లని విధించారు. కొన్ని సరుకుల మీద సున్నా, కొన్ని సరుకుల మీద ఐదు, కొన్ని సరుకుల మీద పద్దెనిమిది, మరికొన్ని సరుకులు పాపపు సరుకులట ఇవి సిన్ గూడ్స్, వాటి మీద నలభై శాతం ఇలా విధించారు. ఇది ప్రజలకెంతో మేలు, దేశానికి ఎంతో మేలు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కేంద్ర ప్రభుత్వం చెప్పడమే కాదు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతటినీ దించి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రితో సహా సభలు సమావేశాలు పెట్టి దీని గొప్పతనాన్ని గురించి ప్రచారం చేస్తున్నారు. సాక్షాత్తు ప్రధాని గారే దేశమంతా పర్యటన చేసి సభలు పెట్టి దాంట్లో చెప్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఈ సమస్య మీద ఇంత ఆర్భాటంగా ప్రచారం చేసుకోవాల్సింది ఎందుకు వచ్చిందో ప్రభుత్వం గౌరవించడం లేదు. ఇంతకుముందు కూడా చాలా గొప్ప నిర్ణయాలు చేసామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇట్లాంటి ప్రచారం సాక్షాత్తు ప్రధానమంత్రి దిగి దేశవ్యాప్తమైన ప్రచారం చేయాలి. ఇప్పుడు ఇంత ప్రచారానికి ప్రభుత్వ సొమ్ముని, సమయాన్ని, ప్రధాని సమయాన్ని కూడా వెచ్చించి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసేది ప్రధానమంత్రి గారు చెప్తే బాగుంటుంది. మా ఉద్దేశంలో ఈ జిఎస్టి మార్పుల మూలంగా లాభం కొందరికి, నష్టం కొందరికి జరిగింది, అందరికీ లాభం జరగలేదు. గతంలో డిమానిటైజేషను ఇటువంటి సందర్భాల్లో చేసిన నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైన ప్రభావం చూపించింది. కేంద్ర ప్రభుత్వ ఈ రాజకీయ పార్టీగా బీజేపీకి కూడా ప్రతిష్ట తెచ్చింది, ప్రధానమంత్రికి కూడా ప్రతిష్ట తెచ్చింది. ఆ రోజు ఆ అనుభవం చూసి ఇప్పుడు ఈ జిఎస్టీ మార్పులు కూడా అటువంటి సమస్యనే తెస్తాయని చెప్పేసి భయపడి ఈరోజు జరగబోయే నష్టాలని తమ స్నేహితులకు నష్ట లాభం జరగవచ్చు, ప్రజల్లో అసంతృప్తి పెరగకుండా దాన్ని మరుగుపరుచుకునేదానికి, ప్రజలు మోసగించేదానికి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ముఖ్యంగా మేము అందుకనే శ్రీశైలం దేవాలయాన్ని బాగా ఖర్చు పెట్టి అధునాతనంగా తయారు చేసే పథకం రూపొందించండి, కానీ దానికన్నా ముందు వెలుగోడు ప్రాజెక్ట్, అది ప్రజల్ని వెలుగొండ వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేసేదానికి వెంటనే నిధులు కేటాయించి ఆ రకంగా ప్రజాసేవే దేవుని సేవ, మాధవ సేవే అన్నట్టు ప్రజాసేవ, రైతాంగ సేవ ఈరోజు దేవుని సేవ అని భావించి దాని మీద శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. అన్ని తరగతులు ఆందోళన చేస్తున్నాయి, మా పార్టీ ఆందోళన చేస్తుంది. వాస్తవంగా ప్రకాశం జిల్లా ఇప్పటికీ షాడో జోన్లో ఉంది. ఇటు వాయు వాయవ్య ఋతుపవనాలు కానీ అటు నైరుతి ఋతుపవనాలు కానీ ఆ ప్రాంతానికి రావు. కానీ దాన్ని కూడా మర్చిపోయి వ్యవహరిస్తున్నారు. ఇటువంటి పథకాలను పూర్తి చేయ, ఇటువంటి ఉత్తరాంధ్రలో కూడా ఉన్నాయి, రాయలసీమలో కూడా ఉన్నాయి, కొద్ది కొద్ది ఖర్చులు పెడితే పూర్తయ్యి. ఇటువంటి పథకాల మీద శ్రద్ధ పెట్టకుండా పోలవరం బనకచర్ల లక్ష కోట్లు అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అది వెనక్కిపోయి పోలవరం సోమశిల అని చెప్పేసి మళ్ళీ వస్తున్నారు. ఇట్లాంటి ఊబుసుపోని పథకాలు పేర్లు ప్రకటించి అసలు పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు మర్చిపోయే పరిస్థితి ఉంది. అందుకని చంద్రబాబు నాయుడు గారిని వెంటనే ఒక గడువు ప్రకటించి ఆ గడువు లోపల వెలిగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. వాస్తవంగా ఇవాళ పత్రికల్లో చూస్తే బీడిఎల్ దొనకొండలో ఒక క్షిపణుల పరిశ్రమ, రాష్ట్రాల ప్రజలకి చాలా పథకాలు కూడా ప్రకటిస్తుంది. ఆ పథకాలకు కోతలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రాలకు నష్టపరిహారం చెల్లించాలని, రాష్ట్రాలతో సంప్రదించి ఏ రాష్ట్రానికి ఎంత నష్టపరిహారం ఇవ్వాలో నిర్ణయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండో విషయం, మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయనే అధికారికంగా ఎనిమిది వేల కోట్ల నష్టం అంటున్నారు కాబట్టి ప్రధానమంత్రికి ఆయన వారి స్నేహితులకు ఆయన బహిరంగంగానే విజ్ఞప్తి, మా రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో పథకాలకు ఇబ్బంది జరుగుతుంది, కాబట్టి మాకు నష్టపరిహారం చెల్లించే పని దాని గురించి ఆలోచించాలని ఈ సందర్భంగా రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ప్రధానిని అభ్యర్థించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను. ఇక రెండో విషయం, ప్రధానమంత్రి గారు శ్రీశైలం వస్తున్నారు, అక్కడ దేవుణ్ణి పూజిస్తారు. ఆ రకంగా పూజించుకోవడం ఆయన హక్కు, ఆయన చేయొచ్చు, దానికి ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఈ సందర్భాన్ని ఆసరాగా చేసుకుని నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో శ్రీశైలాన్ని తిరుమల దేవస్థానంతో పోటీ పడేట్టు సిద్ధం చేస్తాం, దానికి అన్ని ప్రణాళికలు రూపొందించని అధికారుల్ని ఆదేశించినట్టుగా కనపడుతుంది. దానికి కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏది ప్రాధాన్యత? ఈరోజు అర్జెంటుగా డబ్బులు ఖర్చు పెట్టి ఆ దేవాలయాలని అధునాతనంగా తిరుమలలాగా తయారు చేయడమా? ఎందుకంటే భక్తులు వస్తానే ఉన్నారు. ఆఖరికి ప్రధానమంత్రి గారు కూడా ఈ దేవాలయానికి ఇప్పుడు వచ్చున్నారు, అధునాతనమైన సౌకర్యాలు ఏమి లేకుండానే. కానీ ప్రాధాన్యతలు ముఖ్యమంత్రి గారు మర్చిపోతున్నారు. ఈరోజు రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతాలకి, రైతాంగానికి ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది, ఇరిగేషన్ ప్రాజెక్టును సత్వరం పూర్తి చేస్తామని చెప్పేసి.
అలాగే గత ప్రభుత్వం అశ్రద్ధ చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా విమర్శించారు. అన్ని ప్రాజెక్టులు తిరిగి ప్రతి ప్రాజెక్టుకి ఒక గడువులు కూడా ప్రకటించారు. ఆ రూపంలో చూసుకుంటే ప్రకాశం జిల్లాలోని వెలిగొండ ప్రాజెక్టు శ్రీశైలం నుంచే ప్రారంభమవుద్ది. దానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు చేసేసారు. ఇక రెండు మూడు వేల కోట్లు ఖర్చు పెడితే అది పూర్తి అయిపోద్ది. వెంటనే నల్లమల సాగర్కి నీళ్లు ఇవ్వడానికి రెండు మూడు నాలుగు వేల కోట్లు కూడా అవసరం లేదు. పదమూడు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే నల్లమల సాగర్కి నీళ్లు తీసుకురావచ్చు. టన్నెల్స్ దాదాపు పూర్తి అయిపోయినాయి, ఆ కొద్ది కొద్దిగానే మిగిలినాయి. హెడ్ వర్క్స్ మాత్రమే ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ చిన్న చిన్న పనులు పూర్తి చేస్తే ఇప్పటి వరకు పెట్టిన ఖర్చు వృధా కాకుండా ఉంటుంది. బాగా వెనకబడిన ప్రకాశం జిల్లాకి నీళ్లు సరఫరా అవుతాయి, ఆ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు, ఆ జిల్లా మంత్రులందరూ రెండు వేల ఇరవై నాటికల్లా పూర్తి చేస్తామన్నారు. ఈ ఇరవై ఆరు వారు పెట్టిన గడువు కూడా దాటిపోయింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే పూర్తి అయినట్టుగా శంకుస్థాపన శంకుస్థాపన ప్రారంభోత్సవం కూడా చేసి ప్రారంభోత్సవం కూడా చేశారు.
నాలుగు సార్లు.
ఆ పలకం కూడా చూడొచ్చు. పాలక వర్గాలు ఈ రకంగా ఆ ప్రాంతాన్ని అశ్రద్ధ చేయడం అని చెప్పేసి అది చాలా అన్యాయం. కాబట్టి ముఖ్యమంత్రి ప్రాధాన్యతలను కూడా మర్చిపోయి, వాగ్దానాన్ని కూడా మర్చిపోయి అటువంటి ప్రాజెక్ట్ని అశ్రద్ధ చేయడం అని చెప్పి కోట్ల రూపాయలు తగ్గేదానికి అవకాశం ఉందని, ఈ తరుగుదలలో డెబ్బై శాతం రాష్ట్రాలకు నష్టం జరుగుతుందని, కేంద్ర ఆదాయానికి ముప్పై శాతమే జరుగుతుందని చెప్పేసి లెక్కలు చెప్తున్నాయి, మేధావులు చెప్తున్నారు. అంటే దీని మూలంగా నష్టపోయేది ఎక్కువ రాష్ట్రాలు, కేంద్రం కాదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఈ జిఎస్టీ మార్పుల మూలంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం జరుగుద్ది అని చెప్పి చెప్పాడు. ఈయన ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఇదేదో ప్రతిపక్ష ప్రభుత్వాలు వాటికి మాత్రమే నష్టం జరుగుతుంది అని ఏం కాదు. సిపిఎం నాయకత్వాన్ని ఉన్న కేరళ ప్రభుత్వం స్పష్టంగా మాకు పదిహేను వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని చెప్పారు. అలాగే ఇన్న అనేక రాష్ట్రాలు కూడా చెప్పింది. ఇక్కడ ప్రభుత్వం చెప్పిందంటే ఎన్డీఏ ప్రభుత్వం చెప్పినట్టే లెక్క. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది, మాకు దాదాపు సుమారు పదమూడు పద్నాలుగు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది, దీన్ని భర్తీ చేస్తే తప్ప లాభం లేదని చెప్పేసి అది రహస్యంగా ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం బయటపడిపోయింది. బయటపడిపోతే కేంద్రం నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని మందలిస్తే మళ్ళీ ఇంకో కొత్త ఉత్తరం అట్లాంటిది ఏం లేదని చెప్పేసి కొత్త ఉత్తరం రాసుకోవాల్సిన పరిస్థితి. అంటే దీనివల్ల జరగబోయే రాష్ట్రాలకు జరగబోయే నష్టం రాష్ట్ర ప్రజల మీద కూడా పడుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చే ఆదాయం తగ్గడం మూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రజలకు చేసే అనేక సౌకర్యాల మీద కోతలు పెట్టాల్సి వస్తుంది. దీని యొక్క దుష్ప్రచార దుష్ప్రభావాల్ని అరికట్టేదానికి ఈరోజు ప్రచారం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు ప్రధానమంత్రి గారు మన రాష్ట్రం వస్తున్నారు కాబట్టి ఈ రాష్ట్రాలకి నష్టపరిహారం ఇస్తాము అని చెప్పేసి ప్రధానమంత్రి గారు ప్రకటించాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలకి అన్ని వనరులను కేంద్రానికి తీసుకెళ్ళిపోతే, వనరులన్నింటినీ, ఆర్థిక వనరులని కేంద్రం గుప్పెట్లో పెట్టుకుంటే ఆ రాష్ట్రాలకి అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఫెడరల్ వ్యవస్థకి పూర్తిగా భంగం.